లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ వ్యూవర్స్, ఈరోజు మేము ఇన్స్టంట్ నూడిల్స్ తెచ్చుకున్నాము, నాన్ వెజ్ ఇన్స్టంట్ నూడిల్స్. ఈరోజు దీన్ని ఎలా వండుకోవాలో చూద్దాము. మేము ప్యాకెట్ ఓపెన్ చేసామండి. ఓపెన్ చేసిన తర్వాత దీంతో పాటు మనకు ఎడిటబుల్ ఆయిల్, సోయా కెచప్, అలానే మిర్చి, దానికి కావాల్సిన మసాలా ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారు. సోయా ప్లస్ ఆయిల్, మసాలా, కారం. మేము ఇందులో క్యారెట్, కొంచెం ఉల్లిపాయలు, మిర్చీలు వేసుకుంటున్నాము. ఇది మన ఇష్టం అండి. మేము మాత్రం మా ఇంట్లో వాడే వెజిటేబుల్స్ వేసుకుందాం అనుకుంటున్నాము. ఇందులో ఇలా వేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. మేము ముందుగానే నీళ్ళను మసులు పెట్టుకుంటున్నామండి. ఇలా మసిలిన తర్వాత, ఇలా నీళ్లు మసిలిన తర్వాత మేము మరొక బౌల్లో కొంచెం ఆయిల్, తగినంత ఆయిల్ వేసుకొని దానిలో క్యారెట్, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసుకొని ఒలిన తర్వాత నీళ్లు పోసుకున్నామండి. అది మసిలేటప్పుడు మేము నూడిల్స్ వేసుకొని ఇప్పుడు ఉడికేరాక వేచి చూస్తున్నాము.